గలతీల సంఘమును చూసి పౌలు ఆశ్చర్యపడ్డాడు. ఇది టైటిల్, ఇది అంశం. గలతీల సంఘాన్ని చూసి పౌలు ఆశ్చర్యపడ్డాడు. ఆశ్చర్యం. ఎందుకు ఆశ్చర్యపడ్డాడు? ఆశ్చర్యపడటానికి కారణం ఏమై ఉంటుంది? ఎప్పుడు ఆశ్చర్యపడతారు? వినండి. ఇక ఆశ్చర్యము, ఒక అద్భుతం జరిగినప్పుడు ఆశ్చర్యపడతాం. ఒక గొప్ప కార్యము జరిగినప్పుడు ఆశ్చర్యపడతాం. నువ్వు అనుకోలేదు ఆ ఉద్యోగం వస్తుంది అని, అనుకోకుండా వచ్చేసింది, ఆశ్చర్యం. నువ్వు అనుకోలేదు ఈ ప్రగతి కాలనీలో స్థలాన్ని కొని ఇల్లు కడతావని, నువ్వు ఇల్లే కట్టేశావు, ఆశ్చర్యం. నువ్వు అనుకోలేదు ఒక అద్భుతమైన సంబంధం వస్తుందని, ఇంత మంచి అమ్మాయి భార్యగా వస్తుందని, ఆశ్చర్యం. నువ్వు అనుకోలేదు అసలు హాస్పిటల్ నుంచి బయటపడి బతుకుతానని, నువ్వు బ్రతికావు, ఆశ్చర్యం. అర్థమవుతుందా? ఆశ్చర్యం అంటే అలా అనుకోకుండా జరిగాయి, అద్భుతం అంటారు వాటిని. ఎందుకు ఆశ్చర్యపడ్డాడో మీతో వివరించబోతున్నాను. ఆ మాటలు చదివిన తర్వాత మీకు పూర్తి వివరణ ఇస్తాను గలతీల సంఘం గురించి. చదవండి గలతీల పత్రిక, గలతీలకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరు నుంచి పది వచనాలు. మైక్ ఇచ్చేసి అటు చదువు. మొదటి నుంచి తిన్నగా బైబిల్ తీశారా? బైబిల్ తీయండి. గలతీలు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం నుంచి పదో వచనం వరకు.
క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది. అది మరి ఒక సువార్త కాదు గాని క్రీస్తు సువార్తను చెరుపగోరి మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు. మేము మీకు ప్రకటించిన సువార్త గాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన ఒక దూతైనను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడును గాక. మేమిది వరకు చెప్పిన ప్రకారం ఇప్పుడును మరలా చెప్పుచున్నాము. మీరు అంగీకరించిన సువార్త గాక మరి ఒకటి ఎవడైనను మీకు ప్రకటించిన ఎడల వాడు శాపగ్రస్తుడవును గాక. ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొని చూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొని చూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టవాడునైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును. చదివిన వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఇందులో నుంచి ఈ యొక్క గలతీయులకు రాసిన పత్రికలో నుంచి ఆరు అధ్యాయాలు ఉంటాయి. ఈ ఆరు అధ్యాయాల్లో నుంచి మనం మొత్తం చెప్పుకోవటానికి కుదరదు, కానీ ఈ వచనాల్లో నుంచి మీకు ఒక మూడు మాటలు, మూడు చాలా విషయాలు ఉన్నాయి గలతీల సంఘంలో, చాలా విషయాలు ఉన్నాయి. ఆశ్చర్యము అన్నది అక్కడ అండర్లైన్. పౌలు ఏం చేశాడు? ఆశ్చర్యపడ్డాడు. ఎందుకు ఆశ్చర్యపడ్డాడు? ఏం జరిగింది ఇంతకు సంఘం? ఏమైంది సంఘం? ఎలా ఉంది సంఘం? ఆశ్చర్యపడటానికి రెండు కారణాలు. మొదటిది, ఆ అబ్బాయి ఉన్నతమైన స్థితిలో ఒక అద్భుతమైనటువంటి ఆశీర్వాదం పొందుకున్నప్పుడు ఆశ్చర్యపడతాం. అదే అబ్బాయి దిగజారిపోయి బలహీనుడైపోయి ఆ యవన దశలో ఉండి బలంగా ఉండవలసిన వాడు ఎందుకు పనికిరాని వాడిగా ఉన్నప్పుడు ఆశ్చర్యపడతాం. వినండి, ఆ రోజు యేసు ప్రభు వెంబడి చాలామంది వస్తూ ఉన్నప్పుడు ఒక శతాధిపతి వచ్చి, ప్రభువా, నా దాసుడు ఒకడు బలహీనంగా ఇంటిలో పడి ఉన్నాడు, ఒక రోగంతో అల్లాడిపోతున్నాడు, దయచేసి వాడిని బాగు చేయమని వేడుకున్నాడు. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో వేడుకున్నప్పుడు యేసు ప్రభు అన్నాడు, పద మీ ఇంటికి వస్తాను అన్నాడు. ఆ శతాధిపతి అన్నాడు, నా ఇంటికి రావటానికి నేనంత పాత్రుడిని, మంచివాడిని, యోగ్యుడును కాను, దయచేసి ఇక్కడే ఉండి ఇక్కడే ఉండి ఒక మాట చెప్పు, ఒక మాట చెప్పు చాలు. చెప్తే నా దాసుడు స్వస్థపరచబడతాడు, బాగుపడతాడు అని విశ్వాసంతో అడిగాడు. అప్పుడు యేసు ప్రభు వెనుదిరిగి ఇశ్రాయేలు ప్రజలు ఆయన వెంబడి వస్తూ ఉంటే చూసి ఆయన అన్న మాట, ఇంత గొప్ప విశ్వాసము
యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలీలో ఎవనికైనను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని.
విని ఆశ్చర్యపడ్డాడు. వెంట వస్తున్న వారిని చూసి ఉన్నట్టు చూడలేదో. ఆశ్చర్యం. ఎప్పుడు నీ విశ్వాసాన్ని బట్టి దేవుడే ఆశ్చర్యపడాలి. మనమేమో విశ్వాసంలో సన్నగిల్లిపోతున్నాం. దేవుని మీద ఉంచవలసిన నమ్మకాన్ని పక్కన పడేసి మనుషులు నమ్ముతున్నాం. పోయిన వారం ఎప్పుడో చెప్పాను, ఏమండి, ఇత్తడిని పుత్తడి చేసే వాళ్ళు నమ్ముతారట. దేన్ని? ఇత్తడిని అంటే పుత్తడి అంటే బంగారంగా మార్చే వాళ్ళని నమ్ముతారు, మాయ వాళ్ళని నమ్ముతారు, భ్రమ పెట్టే వాళ్ళని నమ్ముతారు. నమ్మదగిన వాడైన యేసుని నమ్మరు. నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నువ్వు సాధించుకోవాలనుకుంటున్నావా? ముందు యేసును పూర్తిగా నమ్మాలి.
ఎగ్జామ్కి వెళ్తున్న పిల్లలు, రాస్తున్న వారు, రాయటానికి సిద్ధపడుతున్న వారికి చెప్తున్నాను, నా దేవుడు తప్పకుండా నాకు విజయాన్ని ఇస్తాడు, నమ్మాలి. అనారోగ్యముతో హాస్పిటల్లో పడి ఉన్నవారు, ఎప్పుడు చూసినా మందులు మింగుతున్న వారికి చెప్తున్నాను, ఈ మందులు కాదు నన్ను స్వస్థపరిచేది, నా దేవుడే నన్ను బాగు చేస్తాడు అని నమ్మాలి. అప్పుల్లో కూరకపోయి అప్పు తీరే అవకాశం లేదు, స్థలమో పొలమో అమ్మి అప్పు తీరుద్దామంటే స్థలము లేదు, పొలము లేదు, వచ్చే ఆదాయము లేదు, ఈ అప్పులోంచి ఎలా బయటపడాలి అనుకున్న వారికి చెప్తున్నాను, యేసు ఏదో ఒక ద్వారం తీరుస్తాడని నమ్మాలి. దేవుని యొద్దకు వచ్చేవాడు దేవుడు ఉన్నాడని నమ్మవలెను కదా. దేవుడు ఉన్నాడని నమ్మాలి. ఆ రోజు యేసు ప్రభు వెనుకున్న వారిని చూసి, ఇంత గొప్ప విశ్వాసము ఎక్కడ ఉంది? నమ్ముకున్న వారు ఏమైంది విశ్వాసం? వెంబడిస్తున్న వారు ఏమైంది విశ్వాసం? దేవుడు ఈయనేనని ఆయన ఆధారపడిన వారి విశ్వాసం ఏమైపోయింది? ఒక అన్యుడు, ఒక శతాధిపతి, వంద మందికి అధికారం కలిగిన వాడు వచ్చి అంటున్నాడు, అయ్యా నువ్వు ఇంటి దాకా రాని అవసరము లేదు, మరి ఏం చేయమంటావు? ఇక్కడ ఉండి ఒక మాట చెప్పు. చెప్తే తప్పకుండా నా దాసుడు ఆశ్చర్యపడ్డాడండి విశ్వాసానికి. ఈరోజు అడుగుతున్నాను, నీ విశ్వాసము ఏ కోణములో ఉంది? ఏ విధంగా పెంపొందించుకున్నావు? దేవుని మీద నమ్మకము ఏ కోణములో ఉంది? ఎంత స్థాయిలో ఉంది? ఒక కనాను స్త్రీ వచ్చి, నా కూతురు దెయ్యం పట్టి అల్లాడిపోతుందయ్యా, దయచేసి నా కూతుర్ని బాగు చేయి నాయనా అని ఆయన దగ్గర ప్రాధేయపడినప్పుడు కొన్ని విషయాలు అక్కడ జరుగుతాయి. ఆ తర్వాత యేసు ప్రభు ఆమెను స్వస్థపరిచే ముందుగా చెప్పిన మాట ఏమిటో తెలుసా? అమ్మా నీ విశ్వాసము, చెప్పండి, అమ్మా నీ విశ్వాసము గొప్పది. అబ్బా, ఇదే చెప్తుంటాను, ఎవరైనా సాక్ష్యం చెప్పినప్పుడు ఆమె విశ్వాసం గొప్పది, ఆయన విశ్వాసం గొప్పది, ఆ అబ్బాయి విశ్వాసం గొప్పది, ఆ అమ్మాయి విశ్వాసం గొప్పది, ఆ తల్లి విశ్వాసం గొప్పది, ఆ తండ్రి విశ్వాసం గొప్పది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైనుట అసాధ్యం. ఆశ్చర్యపడాలి. నీ విశ్వాసాన్ని చూసి ప్రభు అయిన యేసు ఆశ్చర్యపడాలి. ఎలా ఎలా నమ్మావు నన్ను నువ్వు? నేను చేయగలనని ఎలా నమ్మావు నువ్వు? అగ్నిగుండంలో నుంచి తప్పిస్తావని ఎలా నమ్మారు మీరు? షడ్రకు మేషాకు అబేద్నెగోలు బయటపడలా? ఏమంటారు దాన్ని? విశ్వాసమా కాదా?
సింహాల బోన్లో దానియేలును పడేస్తే రాజు అంటాడు, దానియేలు, నీవు అనుదినము సేవిస్తున్న నీ దేవుడు నిన్ను రక్షిస్తాడు, తప్పక వెళ్ళు. ఒక అన్యుడైన రాజండి, ఒక అన్యుడైన రాజు. ఏమైంది ఈరోజు క్రైస్తవంలో విశ్వాసము? ఈరోజు అడుగుతున్నాను, విశ్వాసుల్లో విశ్వాసం ఉన్నదా? ఏమండి, ఏసన్న గారు చెప్తా ఉండేవాడు పాపం, చిన్నపిల్లడుగా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మగారు మార్కెట్ దాకా వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళిందట. వెళ్ళిన తర్వాత నేతి బీరకాయలు అక్కడ ఉంటే ఆ నేతి బీరకాయల్లో నెయ్యి ఉంటుందేమని శుభ్రంగా కోసి ఇక పిండటం మొదలుపెట్టాడట గిన్నెలో. దేన్ని? నేతి బీరకాయను. ఎంత పిండినా పసరే వస్తుందంట. ఏమొస్తుంది? ఏంది నేతి బీరకాయ కదా, నెయ్యి రావాలి కదా. వాళ్ళ మమ్మీ ఈ లోపు వచ్చింది, ఏం చేస్తున్నావురా ఏసన్నాను అంటే, మమ్మీ నేతి బీరకాయలు అన్నావు, నెయ్యి రావటంలో ఎంత పిండినా పసరే వస్తుంది ఏంటంటే, పేరుకు మాత్రమే నేతి బీరకాయలు రా. ఏం బీరకాయలు? పేరుకు మాత్రమే నేతి బీరకాయలు అవి, మరి నెయ్యి ఉండదు. పేరుకు మాత్రమే విశ్వాసులు, ఏముండదు? విశ్వాసం ఉండదు. పేరుకు మాత్రమే క్రైస్తవులు, ఏముండదు? నిజమైన క్రైస్తవం కనిపించదు. అలా ఉంటే పరలోకం ఎలా వెళ్తాం మనం? నరకం ఎలా తప్పించుకుంటాం? నిత్య నరకము, నిత్యత్వము అంటే నిత్యము కాలిపోయే నరకం. అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు పొగల్లేస్తూ ఉంటుంది, మంటలు ఆరిపో. ఒకరోజు సెలవు కోసం ఎదురు చూస్తాం. ఒకరోజు కాదు, ఒక గంట, ఒక గంట. అయ్యో ఒక గంట సెలవిస్తే బాగుండు. ఎక్కడలో నుంచి? అగ్నిగుండంలో నుంచి. ఎంత హాయిగా ఉంటుందో ప్రాణానికి. అలాంటిది ఎలా తప్పించుకుంటావు? ఆయన విశ్వాసం చూసి, శతాధిపతి విశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపడ్డాడు. మరొకసారి మరొక చోట ఈయన ఆశ్చర్యకరుడే ఆశ్చర్యపరిచిన విషయాలు. మన ప్రభు అయిన యేసుకు ఒక బిరుదు ఉంది, ఏమిటది? తొమ్మిదో అధ్యాయం యెషయా గ్రంథం ఆరో వచనంలో చదవద్దు, చదవద్దు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానానికి అధిపతి. ఇలాంటి ఆశ్చర్యకరుణ్ణి మొట్టమొదటిగా ఆశ్చర్యపరిచింది ఒకటి విశ్వాసము. ఆశ్చర్యకరుణ్ణి ఆశ్చర్యపరిచింది విశ్వాసము. నెంబర్ టూ, రెండోది అవిశ్వాసము. ఏ విశ్వాసము? అవిశ్వాసము. యేసు ప్రభు తన సొంత ఊరికి వెళ్ళాడు. తలపైకి ఎత్తండి, నా వైపు చూడండి. యేసు ప్రభు తన సొంత ఊరికి వెళ్ళాడు.
సొంత ఊరు ఏ ఊరు? నజరేతు. నజరేతు నజరేతుకు వెళ్ళినప్పుడు ఆ నజరేతులో యేసు ప్రభు కొన్ని అద్భుతాలు చేస్తున్నాడు. ఆయన మాట్లాడుతూ ఉంటే ప్రజలు ఆశ్చర్యపడ్డారు. ఆశ్చర్యపడి ఈయన వడ్లవాని కుమారుడు కాడా? యోసేపు ఇలా తండ్రి కాడా? మరియా ఇలా తల్లి కాదా? ఈయన సహోదరులు యాకోబు వీళ్ళు కాదా అని అంటూ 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 ఉన్నారు. యేసు ప్రభు సొంత ఊరిలో ఏ అద్భుతం, కొంతమందిని బాగు చేశాడు. చిన్న చిన్న జ్వరము, తలనొప్పి, దగ్గు, జలుబు ఈ మాత్రమే పోయినాయి. కుంటి వాళ్ళు నడవలా, మగవాళ్ళు మాట్లాడలా, గుడ్డి వాళ్ళు చూడలా, రోగులు బాగుపడలా, దెయ్యాలు పట్టిన వారు పోలా, కుష్ఠరోగులు బాగుపడలా, రక్త ఈ జబ్బులన్నీ అలాగనే ఉండిపోయి ఎవరిని బాగు చేయలే ఆయన అక్కడ. ఎందుకు స్వస్థపరచబడలేదు? ఎందుకు అక్కడ అద్భుతం చేయలేకపోయాడు? ఎందుకు ఆశ్చర్యమైన క్రియ దేవుడు అక్కడ జరిగించలేకపోయాడు? ఏమైంది అక్కడ? మనోడేగా, మనోడంటే మీ మేనమామ యేసు ప్రభు అండి. మనోడంటే మనోడేలండి, లేటుకి వెళ్తే ఏమనడు? మీ తమ్ముడా అన్న. ఆయన దేవుడు అండి, ఆయన దేవుడు. చదవండి మార్కు సువార్త, మార్కు సువార్త ఆరో అధ్యాయం ఐదో వచనం.
అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి
కొద్ది మందిని మాత్రమే రోగుల మీద చేతులు ఉంచి, కొంచెం ముందు జరగండి, కొంచెం ముందు జరగండి, రోగుల మీద చేతులు ఉంచి వారిని స్వస్థపరిచిన తప్ప ఏ అద్భుతమును ఎక్కడ ఎక్కడ చేయలేదు.
వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయెను.
నజరేతు అనే ఊర్లో, తన స్వగ్రామములో, స్వగ్రామం అని రాయబడింది అక్కడ, సొంత ఊర్లో ఏ అద్భుతం చేయలేకపోయాడు. ఎందుకు? చదువు.
ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను.
ఆశ్చర్యపడ్డాడు. దేనికి? దేనికి? ఎంతకాలమైంది దేవుని నమ్మినవో? ఎన్ని సంవత్సరాలైంది? సీనియర్నండి నేను, సీనియర్ని. ఏం సీనియర్ నువ్వు? విశ్వాసమే లేదు నీలో. అరే ఆయన కీర్తి యెరూషలేము ప్రదేశం అంతా పాకిపోతే నజరేతు అనే గ్రామానికి యేసుప్రభు తన సొంత గ్రామానికి వస్తే ఆయన నమ్మలేదే ప్రజలు, ఆయన మీద విశ్వాసం ఉంచలేదే. అందుకంటాడు, స్వగ్రామములో సొంత గ్రామములో ఎవడు సేవకుడుగా ఉండలేడు. సేవకుడు నన్ను అడిగితే పక్కనే మందిరం పక్కనే ఇల్లు ఉండే కంటే దూరంగా ఉండటం మంచిది. అయ్యా సేవ చేస్తున్న సేవకులు పరిచర్య చేయాలనుకుంటున్నారా? నా మాదిరిగా పక్కనే ఇల్లు కట్టుకో ఇల్లు కట్టుకోకండి, ఈ ఊర్లోనే ఉండకండి.
ఎందుకు? ప్రగతి కాలనీ వాళ్లకు సేవకుడు విలువ తెలియదండి. మీకు కాదు, మన సంఘస్థులు ఎంతో ప్రేమించేవాళ్ళు, గౌరవించేవాళ్ళు, సేవకుడిని గనపరిచేవాళ్ళు, ఇంటికి వస్తే ఎంతో మర్యాద ఇచ్చేవాళ్ళు ఉన్నారు మన సంఘంలో. దగ్గర ఉంటే సేవకుడు విలువ తెలియదు, దగ్గర ఉంటే డాక్టర్ విలువ తెలియదు, బ్రతికి ఉన్న తండ్రి విలువ తెలియదు, బ్రతికి ఉన్న తల్లి విలువ తెలియదు, ఆ ప్రేమించే భార్య విలువ తెలియదు. అందుకే ఇచ్చిన కూతురు కొంచెం దూరంగా ఉంటే మంచిది. కూతురికి పెళ్లి చేశాం కదా, దగ్గర పెట్టుకోకూడదు. అర్థమైందా? ఆ విలువలు తెలియవు. యేసు ప్రభు మనోడేగా, మన యోసేపు కొడుకేగా, మరియే కదా వాళ్ళ తల్లి అన్నారే కానీ ఈయన రక్షకుడు, ఈయన నిజమైన దేవుడు, ఈయన అద్భుతాలు చేసేవాడు, మనల్ని తప్పకుండా కాపాడుతాడు, రక్షిస్తాడని విశ్వాసం ఉంచలేకపోయారు. అల్ప విశ్వాసము, వారి అవిశ్వాసాన్ని బట్టి యేసు ఏమయ్యాడు? ఆశ్చర్యపడ్డాడు. ఈరోజు ఎంతమందిని క్రైస్తవులను చూసి ఆయన ఆశ్చర్యపడటం లేదు? ఇదేంటి ఇలా ఉన్నారు, నన్ను నమ్ముకున్నామన్నారు, ఇలా తయారయ్యారేంటి? ప్రేమన దేవుని బిడ్డ, ఆ రోజు పౌలు గలతీ సంఘానికి వెళ్ళి ఆశ్చర్యపడుతున్నాడు. ఆ సంఘ సభ్యులను చూసి ఆశ్చర్యపడుతున్నాడు. గలతీలో ఉన్న సంఘాన్ని ఆయన గమనించినప్పుడు, ఆ సంఘాన్ని చూసినప్పుడు ఆశ్చర్యపడుతున్నాడు. ఎందుకో చెప్తాను. ఎన్ని దెయ్యాలు పట్టాయి అతనికి చాలా అంటే రెండు వేల కానించి ఐదు వేల మంది, ఐదు వేల దెయ్యాలు పట్టిన అతను యేసు ప్రభు దగ్గర వచ్చాడు, బాగుపడ్డాడు. దెయ్యాలు పట్టిన వాడు బాగుపడి బట్టలు లేకుండా ఉండేవాడు, సమాధుల్లో ఉండేవాడు, దేహాన్ని చెరుపుకునేవాడు, పాడు చేసుకునేవాడు. వాడు బాగుపడిన తర్వాత వాడు చక్కగా బట్టలు ధరించడం చూసి ప్రజలు ఆశ్చర్యపడ్డారు, భయపడ్డారు. ఏంటి ఎలా మారాడు ఇది అంటే యేసు ప్రభు మార్చాడు. వాడు మారిన తర్వాత వెళ్ళి ఆయా ప్రాంతాలకు వెళ్ళి యేసు ప్రభు గురించి మాట్లాడటం మొదలుపెట్టాడు. చూడండి, ఒకప్పుడు దిగంబరిగా ఉండేవాడిని, ఒకప్పుడు సమాధుల్లో ఉండేవాడిని, ఒకప్పుడు శరీరాన్ని అపవిత్రపరుచుకునేవాడిని, ఒకప్పుడు ఇంటి పట్టు ఉండేవాడిని కాదు. ఈరోజు నన్ను మార్చాడు యేసు, ఈరోజు నేను మారాను, ఈ మార్పు కారణం యేసు అని చెప్పి దెకపోలికలో ప్రకటించిన ఆరంభించినప్పుడు ఏం జరిగింది చదవండి. ఐదో అధ్యాయము మార్కు సువార్త ఇరవయో వచనం, ఇరవయో వచనం.
యేసు తనకు చేసినవన్నీ దెకపోలిలో ప్రకటింపనారంభించగా అందరూ ఆశ్చర్యపడ్డారండి. ఈరోజు యవనస్తులు యవనస్తురాలు మీ మీ చదువును బట్టి, మీకు రాబోతున్న ఉద్యోగాన్ని బట్టి, మీకు వస్తున్న భార్యను బట్టి, భర్తను బట్టి, అయ్యో పనికిరాడనుకున్నాము, పనికొచ్చేవాడు అయ్యాడు, అసలు చదువు రాదు ఈ అమ్మాయికి అనుకున్నాం, ఈరోజు చదివి డాక్టర్ అయింది, కలెక్టర్ అయింది, ఇంజనీరింగ్ అయింది, ఓ మంచి స్థాయికి వచ్చింది. ఆశ్చర్యపడాలి, ఆశ్చర్యపడాలి. ఎవరు చేశారు ఈ కార్యము అంటే ప్రభు అయిన యేసు. పనికిరాని వాడు, ఇంటి పట్టున ఉండనివాడు, సమాధుల్లో ఉండేవాడు, దెయ్యాలు పట్టి తిరిగేవాడు, శరీరాన్ని పొద్దస్తమానము రాళ్లతో గాయపరుచుకునేవాడు, కేకలు వేసేవాడు, అపవిత్రాత్మ చేత పీడింపబడుతున్నవాడు బాగుపడిన తర్వాత యేసు గురించి ప్రకటిస్తున్నప్పుడు ఆశ్చర్యపడ్డారు. తెలుసా మీకు, ఆ రోజు గొల్లలు వచ్చి యేసు ప్రభు యేసు ప్రభువును దర్శించుకోవడానికి, బాలుడైన యేసును దర్శించుకోవడానికి దేవదూత వాళ్ళు గొర్రెల కాపరులుగా మందలు కాచుకుంటుండగా రాత్రి వేళ దేవదూత దర్శించినప్పుడు ఆనవాళ్ళతో సహా బెత్లెహేముకు అడ్రస్ ఇచ్చినప్పుడు వెళ్ళారు. వెళ్ళి గొల్లలు వెళ్ళి యేసు ప్రభు శిశువుగా ఉన్నాడు, మరియ ఒళ్ళో ఒదిగి ఉన్నాడు. ఆయన్ను చూశారు, సంతోషించారు, ఆరాధించారు, స్తుతించారు. వచ్చిన వారు ఊరుకున్నారా? చదవండి లూకాసువార్త రెండో అధ్యాయం పదిహేడో వచనం.
వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి.
లోక తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి.
గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి.
గొర్రెల కాపరులు సంగతులను గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడ్డారండి. ఆశ్చర్యం. ఎందుకంత ఆశ్చర్యపడ్డారు? గొల్లలు ప్రకటిస్తుంటే, సేనాదెయ్యాలు పెట్టిన వాడు మాట్లాడుతూ ఉంటే పది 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 ఊర్లు అవి, దెకపోలికలు అంటే పది అని అర్థం. పది గ్రామాలకు వెళ్ళి, పది పట్టణాలకు వెళ్ళి వాడు ప్రకటిస్తుంటే ఆశ్చర్యపడ్డాడు. ఎందుకు ఆశ్చర్యపడ్డారు? అరే ఈడు ఇంటి పట్టునుండేవాడు కాదు, దెయ్యాలు పట్టి తిరిగేవాడు, అయ్యో భార్య పిల్లలను వదిలిపడేశాడు, సమాధుల్లో ఉండేవాడు, ఈడు మనకు సువార్త చెప్తున్నాడే అని ఆశ్చర్యపడ్డారు. అరే గొర్రెలు కాసుకునే పామరులు, చదువు సంధ్య లేనివారు, జ్ఞానము లేనివారు, అమాయకులు ఇల్లు, ఇలాంటి వాళ్ళు యేసు ప్రభు గురించి మాట్లాడుతుంటే ప్రజలు ఆశ్చర్యపడ్డారు. తప్పులేదు, తప్పులేదు. యేసు ప్రభు ఆశ్చర్యపడటంలో చెప్పండి, యేసుప్రభు ఆశ్చర్యపడటంలో తప్పేమనుందా? ఒక శతాధిపతి వచ్చి నా దాసుడిని బాగు చేయి నాయన, ఇంటికి వద్దు, ఇక్కడే ఉండి ఒక మాట చెప్పన్నప్పుడు ఆయన విశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపడటం తప్పులేదు. నజరేత్ అనే ఊరికి వెళ్ళి అందరినీ బాగు చేద్దామనుకున్న యేసుకు కొద్ది మందినే బాగు చేశాడు, అద్భుతాలు చేయలేకపోయాడు. కారణం వారి అవిశ్వాసాన్ని బట్టి ఆశ్చర్యపడటంలో తప్పులేదు. మరి పౌలు ఎందుకు ఆశ్చర్యపడ్డాడు? ఇది ప్రశ్న. గలతీ సంఘానికి వెళ్ళి పౌలు ఎందుకు ఆశ్చర్యపడ్డాడు? ఏం మంచి పని చేశారు వాళ్ళు, ఏం గొప్ప పని చేశారు వాళ్ళు, ఏమండి ఏం అద్భుతాలు చేశారు వాళ్ళు. గలతీ సంఘం గలతీ సంఘం ఎంతో కష్టపడి కట్టిన సంఘాలు ఇవన్నీ. ఎఫెసు సంఘం కోసం ఇంచుమించు మూడు సంవత్సరాలు ఉపవాసం ఉండి రాత్రింబగలు ప్రార్థన చేసి కన్నీళ్లు విడిచి కట్టాడు. దానికి ముందుంటుంది గలతీ సంఘం. ఇంచుమించు పదమూడు పత్రికలు పౌలు గారు రచించాడు. ఈ పదమూడు పత్రికలకు ఉత్తరాలు పంపించాడు. పౌలు గారు పడిన కష్టం అంతెంత కాదు. ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఎన్నిసార్లు తిన్నాడు? చాలాసార్లు తిన్నాడు. రాళ్లతో కొట్టిపడేశారు పౌలును. సముద్రంలో అనేకమైన ఇబ్బందులు, చచ్చిపోతామని భయపడిపోయాడు పౌలు. ఎన్నో శ్రమలు. సహోదరులు మన అయిన వారండి, సహోదరులు. పౌలు గారు అన్నదమ్ములే, పౌలుగా పౌలు గారికి అయిన వారే, పౌలు గారు బంధువులే, అక్కా చెల్లెళ్ళే. ఆఖరికి తోలనాడారు, నిందించారు, అవమానించారు. ఎన్నో రకాల నిందలు అవమానాలు భరించి పెళ్లి పేరంటం మానేసి దేవుని కోసం బతికిన వాడు కష్టపడి కష్టపడి కొన్ని సంఘాలు కట్టుకుంటూ వస్తే అందులో గలతీ సంఘాన్ని కూడా అదే కష్టపడి కట్టాడు. కష్టపడిన ఈ